Hi everyone, welcome to our channel. మరో చిన్న వీడియోతో మీ ముందుకు రాబోతున్నానండి. నరసాపురం నియోజకవర్గం తెలగా కాపు సకుటుంబ sankranti sambaralu అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. నేనైతే ఇక్కడికి వచ్చేసాను అనమాట. ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయో చూసేద్దామండి. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే భోజనం ఏర్పాట్లు అవి చాలా చక్కగా చేశారండి. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇక్కడ కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారండి. ఓకేనండి, ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ అయితే చాలా చక్కగా ఏర్పాటు చేశారండి. ఇప్పుడైతే నేను ఎంట్రన్స్ నుంచి అయితే లోనికి వెళ్తున్నానండి. చూస్తున్నారు కదండి, అటు సైడ్ ఇటు సైడ్ కూడా రంగుల ముగ్గులు అయితే పెట్టడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ వీరు ప్రతి ఒక్కరికి welcome చెబుతున్నారండి. ఓకేనండి, Sankranti సంబరాలకి అయితే నేను వచ్చేసాను అనమాట. మరి ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారో చూసేద్దామండి. ఇక్కడైతే హరిదాసులు అయితే కనిపిస్తున్నారు అనమాట. ఇక లోనికి వెళ్ళి చూద్దామండి ఇంకే ఏర్పాట్లు అయితే చేశారనేవి.
narasapuram నియోజకవర్గ అభివృద్ధి చేసిన వ్యక్తుల్లో ప్రథమ స్థానంలో ఉన్న వ్యక్తి, అలాగే కాపు కార్పొరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మన సుబ్బారాయుడు గారు ఇచ్చేస్తున్నారు కాబట్టి స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన narasapuram కాపు నియోజకవర్గ అధ్యక్షులు కోటపల్లి సురేశ్వరరావు గారు మనకు తెలియజేస్తారు. జై సుబ్బారాయుడు గారు, జై జై సుబ్బారాయుడు గారు.
మరి ఆహ్వానాన్ని కాపు కార్పొరేషన్ చైర్మన్ గారు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి ఘన స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే కొత్తపల్లి జానకిరామ్ గారికి ఘన స్వాగతం తెలియజేస్తున్నాం. మరి అలాగే గౌరవనీయులు శ్రీ కొవ్వలి యతిరాజ్ రామ్మోహన్ నాయుడు గారికి కూడా ఘన స్వాగతం తెలియజేస్తున్నాం.
ఈరోజు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మన నియోజకవర్గ స్థాయిలో Sankranti sambaralu ముందస్తుగానే ఇంత పెద్ద ఎత్తున చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. మరి మరి ఈ కార్యక్రమం మనం ప్రతి సంవత్సరం చేసుకునే వన సమారాధనలో భాగంగా మరి ఏర్పాటు చేసుకుందాం అనుకున్నప్పటికీ కూడా వాతావరణం అనుకూలించక మనం వాయిదా పడుతూ వచ్చి ఈరోజు జరుగుతున్నందుకు చాలా ఆనందం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్ మాజీ మంత్రివర్యులు సోదరులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి సన్మానం చేసుకోవడం కూడా చాలా ఆనందదాయకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అలాగే మరి మరో సోదరుడు కొవ్వలి ఇతరాజు రామ్మోహన్ నాయుడు ఆయన కూడా ఈ రోజున ఈ కార్యక్రమం సందర్భంగా మనం సన్మానం చేసుకోవటం చాలా ఆనందదాయకం అని తెలియజేస్తూ మరి ఈనాటి కార్యక్రమానికి అతిరథ మహారథులు మరి ఎంతో మంది విచ్చేశారు. మా ఆహ్వానాన్ని మన్నించి మరి జిల్లా కాపు సంఘ అధ్యక్షులు చినిమిల్లి వెంకటరాయుడు గారు, అలాగే ఆరేటి ప్రకాష్ గారు మరి రావటం జరిగింది. అలాగే ఇప్పుడు మన వర్తమాన సినీ హీరో మన ఒలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా ఈ రోజు మన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మన కాపు సోదరుడు అని చెప్పడానికి ఎంతో గర్వంగా ఉంది. అలాగే ఈనాటి ముఖ్య అతిథులు మరో సోదరుడు మన కొత్తపల్లి జానకిరామ్ గారు అందరినీ చిరునవ్వుతో చక్కగా పలకరించే ఈ కార్యక్రమానికి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటే మా కూడా ఉండు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు సహకారం అందిస్తున్న మరి పెద్దలందరికీ కూడా వీడు విచ్చేసిన మరి కాపు సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి కార్యక్రమం చక్కగా ఆనందిస్తున్నారు. ఈ టైంలో మీటింగ్ అని మీరు అనుకోకుండా మన పెద్దలు చెప్పే మాటలు కూడా రెండు మాటలు వినాలని నేను కోరుకుంటూ ముందుగా కొత్తపల్లి జానకిరామ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. చాలా సంతోషం. మనం కార్తీక మాసంలో జరగవలసిన ఈ కార్యక్రమాన్ని వర్షం గురించి డే బై డే లేట్ అవటం, ఈవేళ చెమటలు పట్టి వాతావరణం సృష్టించారు. నిజంగా ఈవేళ కాపు సోదరులకి ప్రపంచ దేశాల్లోనే నెంబర్ వన్ ప్లేస్ వచ్చింది. దానికి కారణం మన నాయకుడు పవన్ కళ్యాణ్ అనే సభాముఖంగా మీ అందరికీ కూడా. అటు ఆంధ్రాలో సీఎం చంద్రబాబు నాయుడు అయినా, రాష్ట్ర అదే దేశంలో మోడీ ప్రధానమంత్రి అయినా ఈవేళ పవన్ కళ్యాణే కారణం అనేసి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, మరి ఆ పార్టీలో ఉన్న అన్నయ్యకి కాపు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడు. ఏ కాపుగా మీ అందరికీ కూడా ఇన్ ఫ్యూచర్ లో అన్ని రకాలుగా మేము ఉపయోగపడతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ, అంటే కాపు కార్పొరేషన్ అంటే ఓన్లీ కాపులకే కాదు, మన పక్క క్యాస్టులు కూడా మనం అభివృద్ధి చేద్దాం. ఓన్లీ కాపులని మనం పరిగణలోకి తీసుకోవద్దు. మన పవన్ కళ్యాణ్ గారిని ఇంకా ముందుకు తీసుకెళ్దామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన కాపు సోదరులందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you. మరి మంచి సందేశం ఇచ్చారు కాపు యువతకి, కాపు సోదరులు కూడా భరోసా ఇచ్చారు. మీకు ధన్యవాదాలు చెల్లిస్తూ మన సినీ హీరో ఉరిశెట్టి శ్రీనివాస్ ని రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు శ్రీ రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన young rebel hero Yathiraju Rammohan Naidu గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన సోదరులు చెప్పినట్టుగా చిరునవ్వుకు మారుపేరు కొత్తపల్లి సోదరుల్లో నెంబర్ వన్ పొజిషన్ ఎప్పుడు కూడా నవ్వుతున్నటువంటి జానకి రామ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడికి పేరు పేరున విచ్చేసి ఇక్కడికి ఆదరణ చూపించినటువంటి మా బ్రదర్ కోటిపల్లి సురేష్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి రావటం నేను ఇదే మొదటిసారి. మీ ఆనందం చూసిన తర్వాత మళ్ళా మళ్ళా రావాలి, మీతో ఆనందం పంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలకి నేను ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. మోటివేషన్ అనుకోండి, డిమోటివేషన్ అనుకోండి, అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ సందర్భంగా దయచేసి ఎవరు కూడా ఖాళీగా ఉండొద్దు, తల్లిదండ్రులకి భారం కావద్దు. ఇదేంటో ఇది దేనికి తీసుకొచ్చి దేనికి మైక్ ఇచ్చాం, దేనికోసం మాట్లాడుతాం మీరు అనుకోవచ్చు. దీని వెనక చాలా పెద్ద కథ ఉంది, చాలా మంది చెబుతూ ఉన్నారు. దయచేసి మన, ఎందుకంటే చాలా ఇతర, నేను కులం పేరు చెప్పకూడదు కానీ ఇతర వర్గాల్లో ఎవరైనా చిన్న స్థాయిలో ఉంటే పెద్ద స్థాయికి పైకి లాగే వాళ్ళు చాలా మంది మనం చూస్తున్నాం. అదేవిధంగా అతిరథ మహారాజులు మనలో కూడా చాలా మంది ఉన్నారు.
దాన్ని యూజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, తల్లిదండ్రులకి భారం ఎందుకు కాకూడదు అంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల వరకే తల్లిదండ్రులు మనల్ని ఆదరిస్తారు. దయచేసి అక్కడి నుంచి మన కాళ్ళ మీద నిలబడితే మన ఇంటికి మన కులానికి పేరు తీసామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాన్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుని thank you. జై Shriram.
Thank you, thank you Srinivas. మీరు ఇంకా అభివృద్ధిలో కోరుకుంటూ మరొక అతిథి మన కొవ్వలి నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ Sankranti సంబరాలకి విచ్చేసిన నా తోటి కాపు సహోదరులకి, సోదరీమణులకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ముందుగా అందరికీ నూతన సంవత్సర Sankranti శుభాకాంక్షలు. నేను ముందుగా అనుకున్నాను, లాస్ట్ ఇయర్ కార్తీక సమారాధన జరగలేదు, దాన్ని పోస్ట్ పోన్ చేశారేమో అనుకున్నాను. అంటే ఒక రెండు ఉద్దేశాలండి. ఒకటి, ఈవేళ ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం ఈ Sankranti సంబరాలు జరుపుకోవడం ఒక మంచి పరిణామం. కానీ లాస్ట్ ఇయర్ పోస్ట్ పోన్ చేసిన చేసి ఉంటే ఒక కార్పస్ ఫండ్ క్రియేట్ చేసే ఉండేదేమో అని ఒక ఉద్దేశం కూడా ఉండుండేది. సో మనం నేను నేను తెలగా కళ్యాణ మండపానికి ఆధునికీకరించిన సమయంలో ఒక ఏసీ మాత్రమే అడిగారండి. కానీ నా ఉద్దేశం దాన్ని కంప్లీట్గా మోడర్నైజ్ చేస్తే కనుక దాని మీద వచ్చే రెవెన్యూని మన నియోజకవర్గంలో ఉన్న పేద కాపులందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందన్న ఉద్దేశంతో అంత భారీ స్థాయిలో ఎంత ఖర్చుకి వెనకాడకుండా చేయడం జరిగింది. ఈవేళ సంఘంలో రాజకీయంగా ముందుకెళ్ళిన సోదరులు పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశంలో ఎక్కడున్నా సరే రాజకీయంగా ముందుకెళ్ళిన కాపు సోదరులకి అందరికీ కూడా నా శుభాకాంక్షలు అండి, అభినందనలు. అలాగే విద్యాపరంగా ఉండొచ్చు, వ్యాపార పరంగా ఉండొచ్చు, చాలా మంది కాపులు ఇరవై సంవత్సరాలతో కంపేర్ చేసుకుంటే చాలా ముందుకు స్థాయికి వెళ్ళారు. వీళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకుని యువత విద్యపై దృష్టి కేంద్రీకరించి అందరూ కూడా ముందుకొచ్చి సమాజంలో పెద్దన్న పాత్ర పోషించాలని, తద్వారా మిగతా కులాలకి ఆదర్శంగా నిలవాలని, అలాగే రాజకీయం చైతన్యం పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా కాపులు నరసాపురం రాజకీయాల్లో ప్రముఖ పాత్ర, పెద్దన్న పాత్ర, నాయకత్వ పాత్ర వహించారు. ఈవేళ ఏ పరిస్థితుల్లో ఇక్కడ కాపులు ఉన్నారన్నది మీకు అందరికీ నేను చెప్పలేని విషయం కాదు, మీకు అందరికీ తెలియని విషయం కాదు. నేను నా పాత్ర ఇరవై సంవత్సరాల నుంచి ఈ నా నరసాపురానికి అభివృద్ధి ఎంతవరకు అయితే అంతవరకు పాటుపడు పాటుపడుతూ నా వంతు సహకారం ఎంతవరకు అయితే ఎంతమంది అవసరమైతే అంతమందికి నా వల్ల ఏదైతే అది చేస్తూ నేను ఖచ్చితంగా ఇంకొక ఇరవై సంవత్సరాలు బతుకుతాను. ఇరవై సంవత్సరాలు కూడా నరసాపురానికి నా తుది శ్వాస, నా రక్తం ఉన్నంత వరకు కూడా నేను మేలు చేసే విధంగానే నడుచుకుంటానని, అలాగే ఉత్తి మాటలు కాదు గట్టి చేతలు ముఖ్యమని నమ్మే వాళ్ళు నేను ఒకడిని. ఈవేళ ఒక కార్పస్ ఫండ్ క్రియేట్ చేయగలిగితే ఈ కాపు సంఘం నా వంతు పది లక్షల రూపాయలు ముందు ముందు ఇచ్చి నరసాపురాన్ని అభివృద్ధి నడిపించడానికి కాపు సంఘం పాత్ర మరింత ఉన్నతంగా ఉండే విధంగా, మీ అందరూ కూడా హర్షించే విధంగా, మీ అందరూ ముందుకెళ్లే విధంగా ఈ కార్పస్ ఫండ్ క్రియేట్ చేస్తే కనుక నా వంతు పది లక్షల రూపాయలు నేను ఇవ్వడానికి ముందుకు వస్తున్నాను. ఈ విషయాన్ని అర్థం చేసుకుని చదువుకున్న కాపులు, వ్యాపారపరమైన కాపులు కూడా ఈ నరసాపురం అభివృద్ధికి సహకరించాలని, నరసాపురం చరిత్రలో కాపుల పాత్ర మరింత ముందుగా ఉండాలని, మరింత ఉన్నత స్థాయిలో ఉండాలని మీ సహోదరుడిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి కాపు సోదరుడికి, సోదరీమణికి, పెద్దమ్మలకి, పెద్దమ్మలకి, పెదనానికి, చిన్నానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనం చేస్తూ మీ అందరి అభివృద్ధిలో నా పాత్ర, మా ఫ్యామిలీ పాత్ర ఎంతైనా ఉంటుందని నేను ఇది రాజకీయంగా ఆశించి చేయట్లా. రాజకీయంగా పాత్ర రావటం, రాజకీయంగా ముందుకెళ్ళడం అనేది చాలా అదృష్టంతో కూడుకున్న వ్యవహారం. దానికి మనందరం కూడా నేను నేను రాజకీయంగా రాకపోవడం కూడా నేను ఎప్పుడు బాధపడలా. అదృష్టం ఉన్న వారికి రాజకీయంగా ఉన్న స్థానం వస్తుంది. కానీ రాజకీయాలతో సంబంధం లేకుండా సామాజిక పరంగా, నా ఊరి పరంగా నేను ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాను, అవసరంలో ఉంటాను, ఆపదలో ఉంటాను. చివరిగా సోదరులు వంగవీటి మోహన్ రంగారావు గారికి, కన్నెగంటి హనుమంతు గారికి నా నమస్సుమాంజలి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Thank you. ఇప్పుడు చిన్న మన గత సంవత్సరం జరిగిన ఈ జేఈ మెయిన్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అయిన మనకు ఆరుగురే ఆరుగురు ఉన్నారు. ఆ విద్యార్థులకి మనం ప్రోత్సాహంగా వారికి చిన్న మెమోంటోలు సత్కరిద్దాం. ఫస్ట్ జేఈ మెయిన్స్ లో ఉత్తమ ర్యాంక్ సాధించిన వడ్డీ అభి వెంకట నాగ ప్రదీప్. అలాగే మన సోదరుడు కావలి నాని కుమారుడు కావలి యశ్వంత్ జేఈ మెయిన్స్ లో ఉత్తమ ర్యాంక్ సాధించాడు. యశ్వంత్ అశ్వంత్ ఓకే, నాని గారిని వచ్చి మెమంటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Congratulation proud parents Nani Ramasita గారికి కాపు సంఘం తరఫున. నెక్స్ట్ కటకట్ల కడలి జ్యోతి వెంకట సాయి జేఈ మెయిన్స్ లో ఉత్తమ ర్యాంక్ సాధించిన కటకట్ల కడల జ్యోతి వెంకట సాయి పేరెంట్స్ ని కటకట్ల కడగట్ల జ్యోతి వెంకట సాయి జేఈ నీ పీజీ నందు ఉత్తమ ర్యాంక్ చేసిన కొండవీటి కేవి రాఘవులు, పద్మావతి గారి కుమార్ కొండవీటి పృథ్వీ గారికి, డాక్టర్ పృథ్వీ కొండవీటి బుజ్జిని రావాల్సిందిగా కోరుతున్నాం. మనం ఈరోజు ఈ రోజే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా మనం చేసుకుంటున్న మన వన సమారాధన కార్యక్రమం ఈ కొండవీటి వారి తోటే. ఆ తోటలో ఇప్పుడు ఉన్నదైతే మనం ఖచ్చితంగా మన వేదిక ఉన్నది ఈ కొండవీటి బుజ్జి గారిదే. వారి అబ్బాయి పీజీలో పిడియాట్రిషియన్ సాధించారు కొండవీటి పృథ్వీ. వారికి పృథ్వీ గారికి వారి పేరెంట్స్ కి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎడ్లపల్లి వెంకట సాయి నీట్ నందు ఉత్తమ ఉత్తమ ర్యాంక్ సాధించిన ఎడ్లపల్లి వెంకట సాయి, ఎడ్లపల్లి వెంకట సాయి వారి తల్లిదండ్రులు కూడా వచ్చారు. ఎడ్లపల్లి వెంకట సాయి గారు కంగ్రాచులేషన్స్, మెడిసిన్ లో జాయిన్ అయ్యాడు ఈ అబ్బాయి. పసుపులేటి సాహితీ తరపున కవల్ రాయ్ నాయుడు గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళ మేనకోడలు సాహితీ, పసుపులేటి రత్న మాజీ చైర్పర్సన్ పసుపులేటి రత్నమాల సాయి గారి పాప సాహితీ సాహితీ తరపున వారి మేనమామ గారు తీసుకున్నారు. వారికి ధన్యవాదాలు. ఈనాటి ఇక విసిగించాం. చివరిగా ఈనాటి ముఖ్య అతిథి మన కాపు కార్పొరేషన్ చైర్మన్ మాజీ మంత్రివర్యులు కొత్తపల్లి సుబ్బారావు గారిని వారి ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజున నాతో పాటు మరొక ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులు గౌరవనీయులు మన కోవల యతిరాజు నాయుడు గారికి, జానకిరామ గారికి, వెంకటేశ్వరరావు గారికి, మన బుజ్జి గారికి, బాబ్జీ గారికి, మొత్తం మన కాపు సంఘ కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున, చంద్రబాబు గారికి అందరికీ కూడా, కాపు సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున ముందుగా నా యొక్క హృదయపూర్వక అభినందనలు, శుభాభినందనలు. చాలా సంతోషం. జనరల్ గా మనం ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. అయితే మూడు సార్లు మన కార్యక్రమాన్ని పెట్టినప్పుడు రెండు సార్లు వర్షం మూలం కానీ, ఒకసారి వేరే కారణాల మూలం కానీ మనం పోస్ట్ పోన్ చేసుకున్నాం. పోస్ట్ పోన్ చేసుకున్నప్పుడు ఇంకా లేదేమో అని అందరూ అనుకున్నప్పుడు ఇన్ని సంవత్సరాలు బట్టి మనం నిరాటంకంగా కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మానకూడదు, మనం చేసి తీరాలి అని డిసైడ్ అయినప్పుడు Sankranti చేద్దాం అంటే Sankranti కదా ఐదో తారీఖున చేద్దామని ఫైనల్ గా డిసైడ్ అయినప్పుడు రియల్ గా కొంతమంది అనుమానపడ్డారు, కొంతమంది ఆలోచించారు. ఎందుకంటే కార్తీక మాసం అయితే గట్టిగా వేల సంఖ్యలో పాతి వేలు, ముప్పై వేలు, నలభై వేల మంది జనం వస్తున్నారు. మరి Sankranti సీజన్ మరి వేరే, మళ్ళా మన వాళ్ళకి అలవాట్లేదు, కొత్తగా ఉంటుందేమో, వస్తారో రారో వస్తారో రారో అని కొంతమంది ఆలోచించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఈ రోజున ఎంతో మంది ఇన్ని వేల మంది చిన్న పిలుపుకి నాలుగైదు సార్లు పోస్టుపోన్ అయినా కానీ ఎక్కడా కూడా ఏ ఒక్కరు కూడా ఆలోచన చేయకుండా ఎన్నిసార్లు పోస్టుపోన్ అంటే పర్లేదు, ఎప్పుడు పడితే అప్పుడు మనం అందరం వెళ్ళి తీరాలి, దాన్ని సక్సెస్ చేయాలి, ఇది మనందరి బాధ్యత అని మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉత్తేజంగా వచ్చేసినందుకు నిజంగా వేదిక మీద ఉన్నటువంటి మా అందరికీ మరి ఆజ్ఞ చేసినటువంటి కాపు పెద్దలందరికీ కూడా చాలా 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 ఆనందంగా ఉంది అని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. మరి ఈ రోజు మనం రాష్ట్ర రాజకీయాలు కానీ దేశ రాజకీయాలు కానీ అన్ని రకాలుగా కూడా చూసినప్పుడు ఈనాడు మనం గతంలో అయితే ఎప్పుడూ కూడా కాపుల పాత్ర రాజకీయాల్లో ఎప్పుడూ కూడా బలంగానే ఉంది. అయితే గడిచినటువంటి కాలానికి ఈనాటి కాలానికి ఉన్నటువంటి మార్పులు కూడా ఒకసారి మనం ఆలోచన చేయాలి. మనం ఎంత బలంగా ఉన్నా మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా ఎవరో పేరు చెప్పుకొని మా వాళ్ళు వచ్చింది మా వాళ్ళు వచ్చింది అని ఆ రోజుల్లో ప్రభుత్వాలు మా వాళ్ళు వచ్చినాయి మీ వాళ్ళు వచ్చినాయి అని చెప్పుకునేవారు. కానీ ఈ రోజున ఆ విధంగా కాకుండా ఇందాక మన మిత్రులు చెప్పినట్టు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ రోజున ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినాయంటే పవన్ కళ్యాణ్ గారి మూలంగా వచ్చినటువంటి విషయాన్ని ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక ఆలోచన చేయాలి. ఆయన స్వార్థం లేదు. ఆయన ఏదో ముఖ్యమంత్రి అయిపోవాలను, కేంద్ర మంత్రి అయిపోవాలను, లేకపోతే వేల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించాలంటే స్వార్థం లేనటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం. ఆయన యొక్క ఆశయం ఒకటి, ఆయన యొక్క ఉద్దేశం ఒకటి, ఈ సమాజంలో ఉన్న మనందరినీ కూడా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా తీసుకురావాలంటే ఆలోచన మన పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఆ విధంగా అంత పట్టుదలగా దీక్షగా అతనికి ఎన్ని అవకాశాలు వదులుకుని ఇంకా తనకి ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నా అవన్నీ కూడా వదులుకుని మీ అందరి యొక్క ఆశయాలు మీ అందరి యొక్క అభివృద్ధి కోరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని మనం ఎవరు కూడా ఎప్పుడూ కూడా మర్చిపోకూడదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. గడుతున్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఏ విధంగా మనం సపోర్ట్ చేసి ఏ విధంగా మనం అందరూ కూడా ఒకే మాటగా ఒకే పక్క ఏకతాటి మీద ముందుకు సాగాము. భవిష్యత్తు రోజుల్లో కూడా అదే రీతిలో మనం అందరూ కూడా ముందుకు సాగాలి. అన్ని రకాలుగా అన్ని విధాలుగా పవన్ కళ్యాణ్ గారికి మన కాపు సోదరులందరికీ కూడా పరిపూర్ణ సహాయ సహకారాలు అందించాలని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన కూడా మంచి పరిపాలన చేస్తున్నారు. ఆయన కూడా అన్ని సందర్భాల్లో అన్ని మీటింగుల్లో కూడా చెప్తున్నారు, ఈ రోజున ప్రభుత్వాలు ఏర్పడి అంటే ఈ రోజున ఇంత భారీ మెజార్టీ ఆంధ్ర రాష్ట్ర శాసనసభలో మనకు వచ్చిందంటే దానికి ప్రధాన కారకుడు మన పవన్ కళ్యాణ్ గారు అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం అందరం కూడా ఆలోచన చేయాలి. అదే విధంగా పార్లమెంట్ మన ప్రధానమంత్రి భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా అన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ అంటే సునామీ అని చెప్తున్నటువంటి విషయాన్ని కూడా ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే సముద్రంలో ఉండే ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. అత్యంత దక్షత, సమర్థత, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత సీనియర్ అయినటువంటి మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సమర్థుడు, గొప్పవాడైనటువంటి మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వీరందరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంతో ప్రేమతో, ఆదరణతో, అభిమానంతో ఉన్నటువంటి విషయాన్ని మనమందరం కూడా గుర్తించాలి. ఆ విధంగా భవిష్యత్ కాలంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే ప్రతి నిర్ణయానికి ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే మనందరూ మంచిని ఆలోచించి ఆయన ఏ నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తూక తప్పకుండా మనం అందరం కూడా అమలు పరిచే విధంగా కొత్త ఉత్సాహాలాగా బొబ్బిలి పుల్ల మనమందరం కూడా విజృంభించాలని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇంత ఉత్సాహంగా ఉత్తేజంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత కన్నుల పండుగ Sankranti పదో తారీఖు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను కాదు, ఈ రోజున ఐదో తారీఖు Sankranti అని మీరందరూ చాటి చెప్పినందుకు సోదర సోదరులు, కాపు సోదర సోదరి మనందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ, మహిళా సోదరులందరికీ, మహిళ ఒక్కరికి, ఆర్గనైజ్ చేసినటువంటి కమిటీ వారు అందరికీ కూడా పేరు పేరున నా తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున మీ అందరికీ కూడా.